ప్రేక్షకులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ నుండి అక్టోబర్ ఐదవ తేదీ వరకు గల మేష మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గ్రూగార్ నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి పూర్తి వివరాల్లోకి వెళ్తే మేషరాశి వారికి ఈ వారం మొదటి సగం ఆహ్లాద ఉంటుంది ఈ వారం వినయం మరియు ఆకస్మికత కారణంగా చాలా పనులు నెరవేరుతాయి మీరు ఈ వారం వ్యాపారంలో పెద్ద లాభాలని చూడవచ్చు మీరు స్నేహితుల నుండి పూర్తి మద్దతు పొందుతారు ఉద్యోగస్తుల ఆదాయం పెరిగే అవకాశం ఉంది మీరు పెద్ద తోబుట్టువల నుండి బహుమతిని అందుకోవచ్చు మీరు చట్టపరమైన వివాదాల్లో విజయం సాధించగలగవచ్చు నగదు సమస్యలతో సతమతం అవుతున్న ప్రజలకి ఈ వారం చాలా ప్రత్యేకమైంది మేధోపరమైన చర్చల్లో పాల్గొనవచ్చు వ్యాపార పెట్టుబడుల్లో ఆర్థిక లాభం ఉంటుంది బుధ గురువారాలు చాలా ఆహ్లాదకరంగా ఉంటాయి అయితే మీరు అనవసరమైన ప్రయాణం చేయాల్సిన ఇంటి నిర్వహణలో బిజీగా ఉంటారు చాతలో కొంత నొప్పి ఉండవచ్చు మీరు కొన్ని ప్రత్యేక కారణాల వల్ల రుణం తీసుకోవలసి రావచ్చు భారీ ఆహారాన్ని తీసుకోవద్దు ఖర్చులు మీ నియంత్రణలో ఉండకపోవచ్చు మీ లోపాలని కప్పిపుచ్చుకోవద్దు చిన్నపిల్లలకి గాయాలు అయ్యే అవకాశం ఉంది మీరు పై అధికారుల అసంతృప్తిని ఎదుర్కోవలసి వస్తుంది ప్రజలు మిమ్మల్ని చూసి అసూయ పడవచ్చు పొరుగు వారితో తగాదాలు రావచ్చు శుక్ర శనివారాలు బలహీనంగా ఉండే అవకాశం ఉంది ఇక మేషరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాన్ని గనక చూసినట్లయితే నల్ల నువ్వుల్ని పాలలో కలిపి మీరు ఆవిచుట్టూ వేరుకు నైవేద్యంగా పెట్టాలి మంచి శుభ ఫలితాలని పొందుతారు అలాగే ఈ వారం మేషరాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి రెండు నాలుగు తేదీలు చాలా మంచి రోజులు ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది ఈ వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన జనా సుఖనోభవంతు